హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటి నుంచో మా వారికి సూపర్ మార్కెట్కి వెళ్దామని అడుగుతూనే ఉన్నాను. సో సూపర్ మార్కెట్ అంటే కోటలో సూపర్ మార్కెట్ అనమాట.
వీడియో పోస్ట్ చేస్తాను
దగ్గరే కదా అని ఈరోజైతే ప్లానింగ్ చేసుకున్నాం అనమాట.
నేనా?
మేము కిందంతా షాపింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి పై ఫ్లోర్కి వెళ్దామని వెళ్ళామన్నమాట. అక్కడ నా ఆల్రెడీ తను చెప్తూనే ఉన్నాడు, పైకి వద్దు, అవన్నీ ఉంటాయి, బొమ్మలు అవన్నీ ఉంటాయి, విజిగిస్తారు అని.
నేను తిరగా
కానీ నేను వినలేదు, వినకుండానే తీసుకెళ్ళాను పైకి.
లే.
ఆడ మేం పడ్డ బాధ అంతా ఇంత కాదండి, ఒకటి ఒకటి కాదు అన్నీ ఎత్తేసుకుంటున్నారనమాట మా బాబు పాప.
తిరగా పెద్దవిగానే ఉన్నాయి.
చాలా ఐటమ్స్ ఉన్నాయి పిల్లల కాడ నుంచి ఇంట్లో సామాను మొత్తం, అంటే ఇంటిలో ఏ వస్తువులైనా పై ఫ్లోర్లోనే ఉన్నాయన్నమాట.
అయ్యి అడ్డు కూడా ఏంది ముక్కుకి ఏదో పడినట్టు.
ఇలా కిందకి మెట్లకి కిందకి దిగితే కింద ఐటమ్స్ అంటే ఫుడ్ ఐటమ్ అనేవి ఉన్నాయన్నమాట. పై ఫ్లోర్లో ఇలా టెడ్డీ బేర్స్ అని, ఇంకా పిల్లల వస్తువులు, ఆడుకునే వస్తువులు, అలాగే ఇంట్లో కావాల్సిన కిచెన్లో కావాల్సిన సామాన్లు, అలాగే డోర్ మ్యాట్స్ అండ్ నెట్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఏది లేకుండా ఉన్నదండి పైన అంతా ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అనమాట.
పాపకు పాపకే కలర్ తీసుకో పాప.
ఇదేనా?
మా పిల్లలు ఇచ్చగా ఒకదాని మీద ఒకటి ఎత్తుకొని ఆడ ఏడ పడేస్తూ ఆడేసుకుంటున్నారు బొమ్మలతోటి.
సింబల్ ఉంటాయి చూడు, ఆర్ సింబల్.
మా బుడ్డోడైతే సైకిల్ కావాలని ఏడుపు అనమాట. నెక్స్ట్ టాయిలెట్స్ కావాల్సినవన్నీ కూడా బకెట్స్ కానీ, అలాగే ఇంట్లో కావాల్సిన బాక్స్ అన్నీ ప్రతి ఒక్కటి A to Z అండి, అన్నీ కూడా పై ఫ్లోర్లోనే ఉన్నాయన్నమాట.
నాప్కిన్స్ తీసుకుందరా. నాప్కిన్స్ చిన్నవి లేవు చూడు బా.
నేనైతే ఇంతవరకు చూడలేదు, కిందే వెళ్ళి చూసి వచ్చేసేదన్నమాట. అంటే ఇంట్లో సామాన్ అంతా తీసుకొని, అంటే పప్పులు ఇవన్నీ తీసుకొని వచ్చేసేది.
ఏమో కనిపిదు ఎత్తుకో.
కానీ ఎప్పుడు పై ఫ్లోర్ పోలేదనమాట. ఫస్ట్ టైం వెళ్ళాల్సి వచ్చింది, అంటే చూద్దామని వెళ్ళాను.
దానికి అంతగా
మా పిల్లలు అన్నీ కూడా
ప్యాకెట్స్ మరి అంటే చిన్నగా ఉంటాయి చూడు, మోడల్గా లేవు.
ఎత్తేసుకుంటున్నారు. మా పాప చూడండి బేరం వేస్తుంది,
నువ్వు కోసుకుంటాయి వదిలి.
అవెంత ఇవెంత అని అడుగుతుందనమాట.
అది ఎంత నీకు చెప్పాలా?
5,000 అది.
మా బాబుకి ఏం ఎత్తుకోవాలో అర్థం కావట్లేదు, సైకిల్ మీదే పోతుంది వాడికి,
పెట్టుకో నాన్న, పెట్టుకో పెట్టుకో.
అన్నీ కలిపెట్టేస్తుంది. అయినా తన తృప్తి కోసమని వేసుకోమని చెప్తున్నాను.
అభికి పెట్టు. ఎంతో దాని మీద లేదు.
ఒకటైతే వాడి తమ్ముడికి తగిలిచ్చేసింది.
ఎవరు తమ్ముడు ఇలా చెప్తున్నాను.
అమ్మో అట్టయితే అది కూడా ఇది కూడా ఇదే కదా.
వాళ్ళ డాడీని సెలెక్ట్ చేయమంటుందన్నమాట ఏది వేసుకోవాలో. ఓకే సెలెక్ట్ అయిపోయింది, చూసారా.
అట్టే
ఒకటైతే వేసేసుకున్నదనమాట.
తలకేసి ఎట్టేసుకోవాలి.
వాళ్ళ తమ్ముడికి ఇది వేసింది, ఈ క్యాప్ వేసింది అనమాట.
నాప్కిన్స్ ఎత్తుకున్నాను.
నేను చెప్తాను ఒకటి.
బాగున్నారు కదా ఇద్దరు క్యాప్లు వేసుకొని.
నీకు కాదు, నీకు కావాలి కదా.
ఇక్కడికి తీసుకురావాలంటే భయం అండి, అది సైకిల్ వల్ల ఏడుస్తున్నాడు నా కొడుకు.
వాడికి చూడమన్నా.
అక్కడ మెట్లు దిగే దగ్గరే బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలకి కావాల్సిన ఐటెం అంతా ఉంది. చాలా తెలివిగా పెట్టినట్టున్నారు, ఎందుకంటే అలా దిగేటప్పుడే కదా ఇవన్నీ కనిపిస్తాయి, అవి కావాలి ఇవి కావాలని. అక్కడి నుంచి వదులు రావట్లేదు అసలు వాళ్ళ డాడీ అండ్ మా బాబు.
ఆహా.
ఏదో వాళ్ళకి నచ్చినవి 2-3 బొమ్మలు అయితే తీసుకొని ఇట్లా కిందకు వచ్చేసాము. చూసారా, కిందంతా ఫుడ్ ఐటమ్ అనమాట. మొత్తానికి
స్పెట్స్ కూడా
బిల్ పే చేసే దగ్గరకు వచ్చేసాము. ఏదో 2 వస్తువులు తీసుకొని పిల్లల వరకే. ఇలా బయట ఇలా ఉంటుందండి.
ఆ కవర్.
కిందంతా ఫుడ్ ఐటెము అండ్ పైన మనకు ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయన్నమాట. Super market, extra super market. ఒకసారి వెళ్ళిరండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.